ఈ బిల్డింగ్లో కొన్ని సంవత్సరాల ముందు ఒక మర్డర్ జరిగింది. మనిషి చనిపోయినా అతని ఆత్మ ఇంకా అక్కడే ఉందని చాలామంది చెప్తారు. ఇది నిజమా కాదా అని తెలుసుకోవడానికి ఒక ఇన్వెస్టిగేషన్ టీం అక్కడికి వెళ్లారు. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ వన్లో జరిగిన ఈ ఇన్వెస్టిగేషన్లో చాలా యాక్టివిటీస్ జరిగాయి. ముందుగా అక్కడున్న Deyyam కాపాడమని అడుగుతున్నట్టు సౌండ్స్ వినిపిస్తాయి. కాసేపు తర్వాత ఒక ఇన్వెస్టిగేటర్కి ఎవరో టచ్ చేసినట్టు ఫీల్ అవుతుంది.
Did you just touch me on my shoulder?
కొన్ని గంటల ఇన్వెస్టిగేషన్ తర్వాత ఆ బిల్డింగ్ని వెంటాడుతున్న Deyyam వీడియోలో క్యాప్చర్ అవుతుంది.
Knock, you heard.
Oh yeah, I also seen the light flickers.
And we got a
The light flickers.
Yeah, yeah.
couple light flickers.
I had that weird anomaly on the camera on the.
Right.
Door దగ్గర నించుని వీళ్ళనే గమనిస్తూ ఉంది. కెమెరా అటువైపు తిరగగానే అది అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అది వీడియోలో క్యాప్చర్ అయింది కూడా అప్పుడే. ఆ బిల్డింగ్లో మర్డర్ అయిన మనిషి దయ్యమై అక్కడ తిరుగుతున్నాడేమో, లేదా అది వేరే ఏదైనా దెయ్యమా? ఇలాంటి షాడో ఫిగర్స్ని చూసిన తర్వాత కూడా అక్కడికి వెళ్ళాలంటే ఎవరికైనా ఒంట్లో వణుకు పుట్టాల్సిందే. ఒక అమ్మాయి ఇంట్లో చిల్లింగ్ పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. ఆగస్ట్ టూ థౌజండ్ నైన్టీన్లో క్యాప్చర్ అయిన ఈ వీడియోలో దెయ్యాలు ఎంత డేంజరస్గా ప్రవర్తిస్తాయో క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా తన బెడ్రూమ్ డోర్ దానికదే గట్టిగా క్లోజ్ అవుతుంది.
Estoy recagada hasta la espalda mal. Ay, la concha de la madre.
భయంతో ఏడుస్తున్న అమ్మాయి ధైర్యం చేసి డోర్ని ఓపెన్ చేస్తుంది. హాల్వేలో కళ్ల ముందే కొన్ని వస్తువులు కిందకి పడిపోతాయి.
¿Quién sos?
ఆ రూమ్ లోపలికెళ్ళి చూస్తున్నప్పుడు కొన్ని బ్యాంగింగ్ సౌండ్స్ కూడా వినిపిస్తాయి.
Ay, a la concha de la lora.
ఇక చాలు వెళ్ళిపోదామనుకునే సమయానికి లైట్స్ అన్నీ ఉన్నట్టుండే స్విచ్ ఆఫ్ అయిపోతాయి. ఆ అమ్మాయి కెమెరాని కిందకి పడేసి అక్కడి నుంచి పారిపోతుంది.
No me dejan en paz. Ay, no, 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 no. Ay, no, no, no.
అక్కడ డార్క్ ఎనర్జీ చాలా పవర్ఫుల్గా ఉంది. ఇలాంటి పారానార్మల్ యాక్టివిటీస్ జరిగే ఇంట్లో మీరు ఉండగలరా? కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఒక బిల్డింగ్కి కాపలాగా ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్ పనిచేసేవారు. వాళ్ళిద్దరూ అదే బిల్డింగ్లో ఉన్న పెంట్ హౌస్లో ఉంటారు. ఒకతను బాత్రూమ్కి వెళ్ళడానికి పెంట్ హౌస్ నుంచి బయటకు వెళ్తాడు. అప్పుడు అక్కడ ఇది జరిగింది.
బాత్రూంలో ఒక వైట్ ఫిగర్ నించునుంది. దాన్ని చూడగానే సెక్యూరిటీ గార్డ్కి సీన్ మొత్తం అర్థమైపోయింది. దాన్ని వెళ్ళిపోమని గట్టిగట్టిగా అరుస్తూ చెప్తున్నాడు. కానీ ఆ సైడ్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేదు. వెనక నుంచి రెండో సెక్యూరిటీ గార్డ్ కూడా అరుస్తూ ఉన్నాడు. ఇప్పుడే వాళ్ళిద్దరికీ ఒక భయానకమైన ఎక్స్పీరియన్స్ జరుగుతుంది. రెండో సెక్యూరిటీ గార్డ్ని ఎవరో కిందకి తోసి పడేశారు. అతన్నేదో కనిపించని శక్తి లాక్కుంటూ ఎక్కడికో తీసుకెళ్లడానికి ట్రై చేసింది. ఇంకో సెక్యూరిటీ గార్డ్ కూడా కిందకి పడిపోయినట్టు తెలుస్తోంది. అతన్ని కూడా ఆ Deyyam కిందకి పడేసింది. ఒక సెక్యూరిటీ గార్డ్ అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయాడు. కానీ ఇంకొకతన్ని ఆ Deyyam వదల్లేదు. అతన్ని మళ్ళీ లాక్కుంటూ ఒక రూమ్ లోపలికి తీసుకెళ్లడానికి ట్రై చేస్తుంది. ఎలాగో అలాగా అతను అక్కడి నుంచి తప్పించుకున్నాడు. పారిపోయేటప్పుడు వెనక్కి తిరిగి చూస్తే ఒక చిన్న వైట్ ఫిగర్ డోర్ దగ్గర నించుని ఇతన్ని చూస్తూ ఉంది. ఆ ప్లేస్ని వెంటాడుతున్న Deyyam ఇదేనన్నమాట. ఆ బిల్డింగ్ని చాలా పవర్ఫుల్ Deyyam వెంటాడుతుంది. అది మనుషుల్ని చంపడానికి కూడా రెడీగా ఉన్నట్టుంది. మీరేమంటారు? The Conjuring cinema గురించి మీ అందరికీ తెలిసే ఉంటుంది. రియల్ లైఫ్లో జరిగిన స్టోరీని బేస్ చేసుకుని వాళ్ళు ఆ సినిమాని తీశారు. ఒక టిక్టాకర్ రియల్ లైఫ్ కాంజ్యూరింగ్ హౌస్కి వెళ్ళింది. ఇప్పటికీ అక్కడ దయ్యాలు ఉన్నాయా లేదా అని తెలుసుకోవడానికి అక్కడికి వెళ్ళిన టిక్టాకర్కి అక్కడ Deyyam ఇంకా ఉందని తెలుసుకోవడానికి చాలా సమయం పట్టదు. ముందుగా డోర్ దానికదే లైట్గా మూవ్ అవుతూ ఉంటుంది. దాని వెంటనే అక్కడున్న Deyyam ఉన్నట్టుండే కెమెరా ముందు ప్రత్యక్షమవుతుంది.
Oh my lord.
Shut the door. I don't think you can do it.
Holy shit. Holy shit. And was that the...
The flux went off.
The flux went off downstairs now? Jesus Christ. Alright.
చాలాసేపటి వరకు కెమెరా ముందు ఏమీ కనిపించలేదు. కానీ వెనక్కి తిరిగే సమయానికి సడన్గా ఒక చాలా పెద్ద బ్లాక్ షాడో ఫిగర్ ఆ డోర్ ముందు ప్రత్యక్షమైంది. అది ప్రత్యక్షమైన విధానం కూడా చాలా జెన్యూన్గా ఉంది. దీన్ని ఫేక్ చేయడం కూడా కొద్దిగా కష్టమే. కాంజూరింగ్ సినిమాని మీరు ఇంకా చూడలేదంటే మనలాంటి హారర్ లవర్స్ అందరూ కాంజూరింగ్ లాంటి సినిమాని మిస్ అవ్వకూడదు. తప్పకుండా చూడండి. ఒక పాత హాంటెడ్ బిల్డింగ్ని ఒకతను ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ బిల్డింగ్లో లీరాయ్ అనే ఒకతను చనిపోయాడంట. అతనే దయ్యమయ్యి ఆ ప్లేస్ని హాంట్ చేస్తున్నాడని చాలామంది చెప్తారు.
Something back that way. Dude, you hear that talk?
Investigation చేయడానికి వెళ్ళినప్పుడు నీ పేరు లీరాయ్ అని ఆ ఇన్వెస్టిగేటర్ అడుగుతాడు. అప్పుడే కొన్ని విస్పరింగ్ సౌండ్స్ వినిపిస్తాయి. వెంటనే ఒక పొడవాటి డార్క్ షాడో ఫిగర్ కూడా కనిపిస్తుంది.
Somebody might caught us here, dude. What was that?
ఆ షాడో ఫిగర్ నిజంగానే చాలా పెద్దగా ఉంది. వీళ్ళ నుంచి తప్పించుకుని దాక్కోవడానికి ట్రై చేస్తున్నట్టుంది. దయ్యాలు మనుషుల కంట పడడానికి ఇష్టపడవు. వాటికి కూడా ప్రైవసీ కావాల్సి వస్తుందని చాలామంది ప్రొఫెషనల్స్ చెప్తారు. ఈ వీడియో చూస్తే అది నిజమే అనిపిస్తుంది. చాలా దయ్యాలు ఎక్కువగా షాడో రూపంలోనే కనిపిస్తూ ఉంటాయి. పూర్తి రూపాన్నెత్తగలిగే దయ్యాలు చాలా తక్కువ. ఒక టిక్టాకర్ అతని ఆఫీస్లో ఉన్నప్పుడు ఒక పూర్తి రూపాన్నెత్తిన దయ్యం వీడియోలో క్యాప్చర్ అయింది. ఆరన్ అనే ఇతను కొన్ని రోజుల నుంచి అక్కడ పారానార్మల్ యాక్టివిటీస్ జరగడాన్ని చూస్తూ ఉన్నాడు. దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో తీస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో కనిపించిన దయ్యాన్ని చూడండి.
Okay, you guys, so uh, this is the door that moves on its own, and that's the chair that moves on its own. And uh, I'm just tired, you know, there's absolutely nothing.
ఈ దయ్యం క్యాప్చర్ అయిన వీడియోలో ఇంకొన్ని యాక్టివిటీస్ క్యాప్చర్ అయ్యాయి. అతను మాట్లాడుతున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో రూమ్ డోర్ దానికదే క్లోజ్ అవుతుంది.
And tomorrow maybe, and we'll see what.
ఇలాంటి యాక్టివిటీస్ అక్కడ ప్రతిరోజు జరుగుతూనే ఉంటాయంట. అతని ఫేస్లో ఫ్రస్ట్రేషన్తో కూడిన భయం చాలా క్లియర్గా తెలుస్తోంది. అతను షేర్ చేసిన సెకండ్ వీడియోలో ఇంకొన్ని భయాన్ని పుట్టించే విజువల్స్ క్యాప్చర్ అయ్యాయి. సీసీటీవీ కెమెరాలో అతని పక్కనే ఉన్న రూమ్లో ఏదో ఉంది. అది చాలాసేపు అక్కడే కదులుతూ ఉన్నట్టుండే మాయమైపోతుంది.
What in the world is that?
ధైర్యం చేసి పక్కనున్న రూమ్ని చెక్ చేయడానికి వెళ్తాడు. అప్పుడే సీసీటీవీలో కనిపించిన Deyyam ఇక చాలు అనేలాగా ఒక అరుపు అరిచి అతన్ని అక్కడి నుంచి తరిమేస్తుంది.
This is directly beside me in the next room. Let's do it. Okay, yeah, I'm gonna need Eric's help for this. Uh, I'm not gonna do this by myself. Uh, I promised him that I would do this, but...
దీని తర్వాత కోడి మళ్ళీ ఆఫీస్కి వెళ్ళడానికి ధైర్యం చేయలేదు. మనం లిమిట్స్ క్రాస్ చేస్తే దయ్యాలు కూడా లిమిట్స్ క్రాస్ చేస్తాయి. వికాస్ టూపే వన్ ఫోర్ త్రీ అనే ఒక టిక్ టాకర్ ఈ వీడియోని అప్లోడ్ చేశాడు. ఈ వీడియోని చూస్తే ఒక ప్రాంక్ లాగా అనిపిస్తుంది, కానీ నిజానికి అక్కడ జరిగిందే వేరే. అదేంటో మీరే చూడండి. బొమ్మ తల షేక్ అవుతూ ఉంది. మళ్ళీ సడన్గా అది అతని వైపుగా తిరిగి చూస్తుంది. దీన్ని గమనించిన వెంటనే అతను భయంతో గాల్లోకి ఎగిరాడు. అతని రియాక్షన్స్ కూడా చాలా జెన్యున్గా ఉన్నాయి. చాలామంది ఇది నిజమా లేదా జోకా అని అనుకుంటున్నారు, కానీ కొంతమంది అది హాంటెడ్ బొమ్మేనని అభిప్రాయపడుతున్నారు. అప్లోడ్ చేసిన వ్యక్తి కూడా ఇది దయ్యమే అంటున్నాడు. మీకేమనిపిస్తుందో కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియో ఒక బేబీ మానిటర్లో రికార్డ్ అయింది. ఒక రెడిటర్ ఇంట్లో రికార్డ్ అయిన ఈ వీడియోలో తన కొడుక్కి జరిగిన ఇన్సిడెంట్ని చూసి అతను షాక్ అయిపోయాడు. అర్ధరాత్రిలో అతని చిన్న కొడుకు ఏం జరిగిందో మీరే చూడండి. బాబు కాల్ని ఏదో కనిపించని శక్తి పట్టుకుని లాగింది. ఆ బాబు కాల్ని కరెక్ట్గా చూస్తే ఎవరో లాగుతున్నట్టు చాలా క్లియర్గా తెలుస్తోంది. ఇది గోస్ట్ హాంటింగేనా లేదా దీనికి వేరే ఏదైనా రీజన్ ఉండొచ్చా? మీకేమనిపిస్తుంది? సైన్స్ అండ్ సిగ్నల్స్ అనే ఒక టీం hunted చర్చ్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళారు. ఈ చర్చ్కి వాళ్ళందరూ ఆల్రెడీ ఒకసారి వెళ్లారు. వాళ్ళు ఈ చర్చ్ని ఇన్వెస్టిగేషన్ చేయడం ఇది రెండోసారి. ఆ చర్చ్లో ఒక పియానో కూడా ఉంది. నువ్వు ఇక్కడ పియానో ప్లే చేసేవాడివా అని ఆ దయ్యాన్ని అడిగినప్పుడు ఒక దయ్యం లాంటి షాడో ఫిగర్ డోర్ గుండా తొంగి చూస్తుంది.
Did you used to play piano here?
We would love to hear you play again.
దీన్ని అతను లైవ్లో గమనించలేదు. ఈ ఇన్వెస్టిగేటర్ అదే చర్చ్కి మళ్ళీ మూడోసారి కూడా వెళ్ళాడు. కానీ ఈసారి ఒంటరిగా. అతనికి welcome చెప్పడానికి Deyyam ఇది చేసింది.
Is anybody here with me?
ఒక చైర్ దానికదే మూవ్ అయ్యి కనిపించకుండా పోయింది. దీన్ని చూసి కూడా ఇన్వెస్టిగేటర్ భయపడలేదు. ధైర్యంగా ఇన్వెస్టిగేషన్ని కంటిన్యూ చేశాడు. అప్పుడే ఆ చర్చ్ని వెంటాడుతున్న Deyyam అతని ఒంట్లో వణుకు పుట్టేలాగా చేస్తుంది.
I don't know what I'm supposed to do in here. Oh, what the? See, somebody's in here messing with me, dude.
మిస్టీరియస్గా piano play అయింది. ఇది ఇంకా ఇక్కడితో అయిపోలేదు. వాచ్.
Taking pictures. Oh, hell no. I'm out of
piano మళ్ళీ మిస్టీరియస్గా ప్లే అవడం స్టార్ట్ అయింది. కానీ పియానో దరిదాపుల్లో ఎవరూ లేరు. దీన్ని విన్న వెంటనే అతను అక్కడి నుంచి భయంతో పారిపోయాడు. ఆ చర్చ్ రియల్గానే హాంటెడ్ అయిందని మళ్ళీ ఇంకోసారి ప్రూవ్ అయింది. అతను అక్కడికి ఇంకోసారి వెళ్ళాలంటే పదిసార్లు ఆలోచించి వెళ్ళాలి. మీరేమంటారు? ఈ ఫోటో ఒక టిక్టాక్ అకౌంట్లో అప్లోడ్ అయింది. ఒకతను అతని కుక్కలతో గ్రూప్ ఫోటో తీసుకుంటున్నాడు. అంతా నార్మల్గానే కనిపిస్తోంది కదా, కానీ క్లోజ్గా గమనిస్తే ఒక క్రీపీ ఫిగర్ గోడ వెనక నించుని చూస్తూ ఉంది. ఆ ఫిగర్ వేసుకున్న డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఈ కాలం నాటిది కాదు. కొన్ని వందల సంవత్సరాల ముందు ఆ ఏరియా విలేజర్స్ ఇలాంటి బట్టల్ని వేసుకునేవారు. ఆ ఫిగర్ చూడ్డానికి కూడా దెయ్యంలాగే ఉంది. ఇదొక పారానార్మల్ ఎంటిటీ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. మీకేమనిపిస్తుంది?